పట్టణానికి చెందిన 3D శారద సర్వీసెస్ సొసైటీ ఆధ్వర్యంలో వైద్య సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక బుర్రిపాళెం రోడ్లోని ఎస్ భవన్లో tenali కి చెందిన స్వచ్ఛంద సేవా సంస్థ 3D శారద సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాన్ని ఈ ఆదివారం నిర్వహించారు. tenali పరిసరాల నుంచి వచ్చిన మహిళలకు ఉదయం పరగడుపున రక్త పరీక్షలు చేశారు. అల్పాహారం తదుపరి మరోసారి పరీక్షలు చేశారు. బీపీ, షుగర్, థైరాయిడ్, ఈసీజీ పరీక్షలు తదుపరి అవసరమైన రోగులకు నెలకు సరిపడా మందులను ఉచితంగా అందజేశారు. వైద్య శిబిరంలో మొత్తం 210 మందికి పరీక్షలు చేశారు. అనంతరం సమీపంలోని బుర్రిపాలెం గ్రామంలో కమ్యూనిటీ హెల్త్ ప్రాజెక్టు కింద 100 మంది మహిళలకు రక్త పరీక్షలు, స్క్రీనింగ్ పరీక్షలు చేశారు. వివిధ రకాల క్యాన్సర్ పరీక్షల్లో భాగంగా స్కానింగ్, అంతర్గత పరీక్షలు జరిపారు. వ్యాధి రహిత tenali లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వ కమ్యూనిటీ హెల్త్ ప్రాజెక్టులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే.
అందరికీ నమస్కారం అండి. ప్రతి నెల కూడా ఆఖరి ఆదివారము ఈ బుర్రిపాలెం ప్రాంగణంలో మనం NCDS అంటే పర్టికులర్లీ షుగర్ కోసమని చూడటము, దానికి గ్రామాల నుంచి వీళ్ళు రావటం జరుగుతుంది. కానీ ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే, ఈ మేమిచ్చే మందుల కోసం ఆశపడి మీరు రావద్దు. ఎప్పుడైనా షుగర్ కానీ బీపీ కానీ మనకి వచ్చింది అని అంటే జీవితకాలం మనతో ఉంటుంది, అది ఒక రోజుతో పోయేది కాదు. అందుకని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే మీరు ప్రతినిత్యం ఏం చేసుకోవాలనేది వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. అలాగే ఆహారంలో మనం తినేది దాన్ని లెక్కగట్టేదానికి క్యాలరీస్ అని ఒక లెక్క ఉంటుంది. అంటే మనం తినేది ఎంత, ఖర్చు పెట్టేది ఎంత. ఎలాగైతే నెలవారీ జీతాన్ని మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత దాచుకుంటున్నాము అనేది ఎలా ఉందో, తిండి కూడా మనం ఎంత తింటున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము అనే దాని మీదే మన ఆరోగ్యం కానీ మన జీవితకాలం, మనం ఇక్కడ బతికే కాలం కానీ ఆధారపడి ఉంటుంది. డబ్బులు ఎట్లాగైతే మనం ఆత్రపడి దాచుకుంటామో అట్లా అధికమైన తిండి తిని మన పొట్టలో అయితే దాచుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా వీళ్ళు వచ్చిన వాళ్ళకి చూస్తే ఫ్యాటీ లివర్స్ అనేవి అధికంగా ఉంటున్నాయి. మనం మితిమీరి ఆహారం తిన్నప్పుడు ఆ లివర్లో చేరిన ఫ్యాట్ మూలాన మిగతా అవయవాలు కూడా కుంటుపడుతున్నాయి. అందుకని ఒక షుగరే కాదు, ఒక హోలిస్టిక్ అప్రోచ్ తోటి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు చూసే వారందరికీ కూడా నేను చెప్పే సలహా ఏంటి అని అంటే, మీరు తినే ఆహారంలో ఎన్ని క్యాలరీస్ తింటున్నారు, అలాగే GI index అని ఉంటుందండి. మీరు నెట్లో గూగుల్కి వెళ్ళి మీరు తింటే, సపోజ్ మనం ఇడ్లీ తిన్నామనుకోండి, what is the GI index of idli, 1 idli or 2 idlis or 4 idlis, whatever you eat the number, ఆ నంబర్కి 4 ఇడ్లీలకి జిఐ ఇండెక్స్ ఎంత అనేది మీరు టైప్ చేస్తే ఒక విలువ వస్తుంది. దీన్ని తెలుగులో కూడా మీరు టైప్ చేయొచ్చు. ఆ జిఐ ఇండెక్స్ ఎప్పుడైనా సరే తక్కువ ఉన్న ఆహారం తిన్నవారికి ఆయుర్దాయం ఎక్కువ ఉంటుందండి. ఇది చాలా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. మనం ఒకళ్ళ ద్వారా ఒకళ్ళమి దీన్ని ప్రచారం చేయాలి. మళ్ళా మళ్ళా చెప్తున్నానండి, జిఐ ఇండెక్స్. ఒక అరటిపండు తినగానే జిఐ ఇండెక్స్ అని మీరు గూగుల్లో టైప్ చేసుకోండి. గ్రేప్స్ తిన్నారు, దానికి కూడా టైప్ చేసుకోండి. ఎప్పుడైనా నంబరు తక్కువ ఉండాలి. 50 కానీ 40 కానీ 20 కానీ 30 కానీ ఉంటే మంచిదమ్మా. ఇది తప్పనిసరిగా.